గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అమెరికా అనేది వలసవాదులతోటి నిర్మాణమైంది. సో ఇది యాక్చువల్గా వేరు వేరు దేశాల నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళే పెద్ద ఎత్తున ఆ దేశాన్ని డెవలప్ చేసినారు.
ఓకే. ఓకే.
అసలు మీకు పదిహేడు వందల ఎనభై తొమ్మిది ముందు ఆ దేశమే లేదు.
ఓహ్!
సో వివిధ దేశాలు కలిసి, ఒక వివిధ రాజ్యాలు కలిసి ఒక అమెరికాగా ఏర్పడ్డాయి. యునైటెడ్ స్టేట్స్ అందుకే అంటారు, స్టేట్స్ అంటే రాజ్యాలు, రాజ్యాల కలయితో ఏర్పడిన ఆ దేశము ఇప్పుడు ఆ దేశంలో అందరినీ ఆహ్వానించినారు.
యాహ్! అవును.
సో సాంకేతికంగా బాగున్న వాళ్ళు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు లేదా చదువుకున్న వాళ్ళు కావచ్చు, అందరూ వలసలు వెళ్ళి ఆ దేశాన్ని ఈ స్థాయికి తీసుకొని వచ్చినారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మంటే అది అక్కడ అందరూ సమస్యగా చూస్తున్నారు.
ఓకే.
సో అమెరికాకు ప్రయారిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఆయన చేయడం అన్నది ఇతర దేశాలకు కొంతమేరకు ఇబ్బంది కలిగించే పరిణామం అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మీ మనం చూసుకున్నా కూడా ఎలాన్ మస్క్ ఆయన కూడా అక్కడ వాడే, అక్కడ పుట్టి పెరిగిన వాడేం కాదు.
యాహ్! అవును.
సో ఒబామా అక్కడ మొదటి నుంచి అక్కడ ఉన్న వాడేం కాదు. సో అంటే బై బర్త్ ఆయన అక్కడే పుట్టినందుకు అధ్యక్షుడు కాగలిగినాడు. సో అండ్ సుంకాల విషయం అన్నది మనం గాన చూస్తే సహేతుకమైన కారణాలు చూపెట్టినది. రష్యా రష్యా పెట్రోల్ మనం కొంటున్నాం కాబట్టి రష్యా ఆర్థికంగా స్థిరపడి ఆయుధాలు వెచ్చించి ఉక్రెయిన్ పైన యుద్ధం చేస్తుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
మనం కొంటున్నాం. అవును. హ్మ్.
ఇప్పుడు మనం కొనకపోతే ఇంకొకటికి అమ్ముతాడు రష్యా వాడు.
అంతే. యాహ్!
సో ఇప్పుడు ఎందుకనంటే మనం మన వస్తువు ఇతనికి అమ్ముతే ఇతనికి నచ్చకపోతే ఇంకొక అతనికి అమ్ముతాడు, అంతేగాని అమ్మడం మానేయం కదా.
అవును.
సో యాక్చువల్గా రష్యా నుంచి ఎక్కువ పెట్రోల్ కొంటుంది యూరోపియన్ దేశాలే, వాళ్ళు కొంత తగ్గించినారని చెప్పి భారతదేశం కొంటా ఉన్నది.
హ్మ్. ఓకే.
అండ్ ఒకప్పుడు రష్యా ఎంత మేర ధర తగ్గించిందంటే మనందరూ తెలుసు, సౌదీ అరేబియా అనేది అక్కడ పెట్రోల్ తవ్వకాలతోటి పెట్రోల్ విక్రయంతో ఆ దేశం ఆ స్థాయిలో అభివృద్ధి చెందింది.
అవును. అవును.
అలాంటి సౌదీ అరేబియాని ఒకనొక టైంలో రష్యా నుంచి పెట్రోల్ కొనింది. ఎందుకు అని అంటే వాళ్ళు తవ్వి పెట్రోల్ తయారు చేయడం కంటే తక్కువ ధరకు రష్యా వాడు పెట్రోల్ అమ్మినాడు, వాడి దగ్గర ఎక్కువగా ప్రొడక్షన్ ఉండడంతో.
ఓకే.
ఎవరైనా అంతే, నా దగ్గర వస్తువు ఉంటే ఆ నాకు ఇంకా ఎక్కువ వస్తువు అంటే తక్కువకి ఎవరైనా ఇస్తా అంటే, నేను తయారు చేసుకునే దానికంటే తక్కువ ధరకు ఇస్తానంటే ఖచ్చితంగా నేను కొంటా.
హ్మ్. తీసుకో.